నమస్తే, welcome to DY news.
Kamareddy జిల్లా పిట్లం మండల కేంద్రంలోని పాత గల్లీకి చెందిన రైతులు, మహిళలు వర్షాలు కురవటం లేదని పాత గల్లి ఆంజనేయుడి గుడిలో ప్రత్యేక పూజలు చేశారు. అలాగే పిట్లం చుట్టుపక్కల 11 గ్రామాల్లో ఆంజనేయ స్వామి దేవాలయంలో వర్షాలు కురవాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు. తర్వాత పూజకు వచ్చిన రైతులకు మహా అన్నప్రసాద వితరణ చేశారు. మహా అన్నప్రసాద దాత పత్తి శ్రీనివాస్ గుప్తా.
జై శ్రీరామ్ స్లోగన్.